Chittoor జిల్లాలో చంద్రబాబు నామినేషన్ కుప్పం వరదరాజుల స్వామి ఆలయంలో నారా భువనేశ్వరి ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు ఆలయ కమిటీ సభ్యులు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భువనేశ్వరి నామినేషన్ పత్రాలను వరదరాజస్వామి పాదాల చెంత పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించి వరదరాజస్వామి దర్శనం అనంతరం శ్రీ పేరుందేవి తాయారు సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు భువనేశ్వరి. వరదరాజస్వామి ఆలయానికి పెద్ద ఎత్తున చేరుకున్నారు టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు. లక్ష్మీపురం శ్రీ వరదరాజుల స్వామి ఆలయం వద్ద నుంచి చంద్రబాబు తరపున నామినేషన్ వేసేందుకు ర్యాలీగా బయలుదేరారు నారా భువనేశ్వరి. అనంతరం టీడీపీ నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలు చంద్రబాబును ఎప్పుడూ గుండెల్లో పెట్టుకున్నారని, వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో మళ్లీ చంద్రబాబుని 1,00,000 మెజార్టీతో గెలిపించాలని, మళ్లీ కుప్పం అభివృద్ధికి ప్రజలు నడుం బిగించి పాటుపడాలని, భువనేశ్వరి 5 సంవత్సరాలు దొంగల పార్టీ అభివృద్ధి చేయడం వదిలేసి దోచుకునే పార్టీగా తయారైందని వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ కుప్పంలో కొంతమంది దొంగల పార్టీలో ఉన్నారు. 5 సంవత్సరాలు ఈ కుప్పం నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం? ఒక్కసారి ఆలోచించండి. ఈసారి కూడా టీడీపీని ఘన విజయం సాధించాలని కుప్పం ప్రజలను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానని భువనేశ్వరి అన్నారు.
మనందరం ఒకటే, మనందరం చెయ్యి చెయ్యి కలిపి మనందరం అందరినీ ఎదుర్కొని, దెయ్యాల్ని భూతాల్ని ఎదుర్కొని ముందుకెళ్దాం. మన ప్రభుత్వాన్ని తీసుకొద్దాం. దానికి మీరు సిద్ధమా? మే 13న మనం కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నాం, అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి? మీ ఓటు. అది చాలా ముఖ్యమైనది. మీ ఓటుతో ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించేయాలి, దించేయాలి, దించేయాలి. తర్వాత ఈ ప్రభుత్వాన్ని చించేయాలి, చించేయాలి. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. మనందరం ధైర్యం చేసి ఎవరు ఎదురొచ్చినా మన సైకిల్ తీసుకుని ముందుకెళ్ళి, ఎవరు ఎదురొచ్చినా వాడిని ఎదుర్కొని ముందుకెళ్ళి మనం ఓటేద్దాం. మనం వెనక్కి తిరిగేదే లేదు. మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, మన టీడీపీ జనసేన బీజేపీ కూటమి. అందరూ జెండాలు మూడవచ్చు, కానీ మన ఎజెండా ఒక్కటే, ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.